హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, దసరా కానుకగా ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశించి వేతన సవరణ కోసం ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని జనవరి నెలలో ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వచ్చి ఇప్పటికీ దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోయాయి. అయినప్పటికీ కూడా ఇంకా ఎలాంటి ప్రకటన ప్రభుత్వం నుంచి లభించటం లేదు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల అసహనం రోజురోజుకి పెరుగుతుందని చెప్పవచ్చు. మరోవైపు ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవటం వెనుక కారణాలేంటి అని ఉద్యోగులు ఆరా తీస్తున్నారు. నిజానికి షెడ్యూల్ ప్రకారం చూసినట్లయితే ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు జనవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావాల్సి ఉంటుంది. ఈ సిఫార్సులు కనుక అమల్లోకి వచ్చినట్లయితే దాదాపు ఒక కోటి మందికి పైగా ఉద్యోగులు అలాగే పెన్షనర్లకు ఎంతగానో లబ్ధి చేకూరుతుంది. ఇక దీంతో పాటు వారి వేతనాలు, పెన్షన్లు కూడా భారీగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. అయితే వేతనాలు అలాగే పెన్షన్లు భారీగా పెరగాలంటే ఉద్యోగులు సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఎనిమిదవ పే కమిషన్ కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. నిజానికి ఏడవ పే కమిషన్ సిఫార్సులు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అమల్లో ఉన్నాయి. ఆ తర్వాత నుంచి ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావాల్సి ఉంది. అయితే ప్రస్తుతం సెప్టెంబర్ నెల సమీపానికి వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ నియామకం అలాగే ఇతర సభ్యుల నియామకం గురించి ఎలాంటి ప్రకటనలు లేకపోవడంతో ఎనిమిదవ పే కమిషన్ ఈ సంవత్సరం అసలు ఏర్పడుతుందా లేదా అనే సందేహం చాలా మందిలో ఏర్పడింది. నిజానికి ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కనీసం ఒక్క సంవత్సరం పాటు పే రివిజన్ కమిషన్ అధ్యయనం జరుగుతుంది. ఆ తర్వాత వేరియేషన్ కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావటానికి మరికొంత సమయం పడుతుంది. ఈ లెక్కన చూస్తే రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి కానీ ఎనిమిదవ పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం కనిపించటం లేదు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. ఇందులో భాగంగా దసరా వేడుక సమయానికి ఎనిమిదవ పే కమిషన్ చైర్మన్ అలాగే ఇతర సభ్యుల నియామకం జరిగే అవకాశం ఉందనే వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ధృవీకరణ లేకపోయినప్పటికీ ఉద్యోగ వర్గాల్లో మాత్రం చర్చ జోరుగా నడుస్తుంది.